ప్రపంచ వృద్ధుల వేధింపుల నివారణ అవగాహన దినోత్సవం రాజమండ్రి ఏబీ నాగేశ్వరరావు పార్కులో ఘనంగా నిర్వహించారు. ప్రపంచ వృద్ధుల వేధింపుల నివారణ అవగాహన దినోత్సవం సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సీనియర్ సిటిజన్స్ ప్రజా సంక్షేమ వేదిక ఏబీ నాగేశ్వరరావు పార్కులో అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి అశోక్ కుమార్ జైన్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథి సీనియర్ సివిల్ జడ్జ్, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి N Srilakshmi, chief legal defence counsel Mahesh, assistant legal defence counsel Uday తదితరులు విచ్చేశారు. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మరణించిన వారికి సంఘ సభ్యులు రామకృష్ణకి సభ రెండు నిమిషాలు మౌనం పాటించి నివాళులర్పించింది. కార్యక్రమంలో కెకే సంజీవరావు, కె సూర్యవెంకట సత్యనారాయణ, మహంతి లక్ష్మణరావు, ఉమా, గోరుగుంతల వరప్రసాద్, నజీరుద్దీన్, రామకృష్ణ, వీరభద్రరావు, బండి నరేంద్రబాబు, ఎం పార్వతి, సేపేని రమణమ్మ, అల్లూరి రమాదేవి, పడాల అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
లేదు వీలునామా రాద్దాం అనుకుంటున్నారు అనుకోండి, ఎలాగ రాయాలి, ఏం చేయాలి, ఒక లాయర్ గారి దగ్గరికి వెళ్తే మళ్ళీ అక్కడ కోర్టు ఫీజు కట్టాలేమో, అలా ఆ దీంట్లో కూడా మాకు ఫ్రంట్ ఆఫీస్ ఉంటుందండి. అక్కడికి వచ్చి మాకు ఇలాగా ఇ- ఇదండి, ఇలా చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఎలా చేయాలి ఏంటి అన్నది మాకు ఒక ఐడియా కావాలి, మాకు ఒక సలహా కావాలని అన్నారు అనుకోండి, అ- అలా వాటికి కూడా మేము సీనియర్ లాయర్స్ని కూడా.
జైల్లో లక్షలాది మంది మగ్గిపోతున్నారు. నిన్నో మొన్నో ఎవరో ఒక ఛానల్ అతన్ని లోపల వేస్తే ముఖ్యమంత్రి చెప్ప సుప్రీంకోర్టుకి వెళ్ళి వాయించగలిగాడు. అది అతని సామర్థ్యం. మరి మిమ్మల్ని నన్ను లోపల పారేస్తే దిక్కు మొక్కు ఏమీ ఉండదు, అంతే. సో న్యాయం కూడా పొందగలిగే సామర్థ్యం ఉండాలి. ఇవాళ ఉన్నటువంటి వ్యవస్థ అలాంటిది. ఇప్పుడు.